గుంటూరు జిల్లా తెనాలిలో దోమల నివారణకు డ్రోన్లను వినియోగిస్తున్నారు. ఖాళీ ప్రదేశాలు, కాలువలపై డ్రోన్ల ద్వారా దోమల మందును ప్రయోగాత్మకంగా స్ప్రే చేశారు. ఇటీవల విజయవాడ వరద బాధితులకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనతో డ్రోన్ల ద్వారా ఆహారాన్ని పంపిణీ చేశారు. మురుగు నిలబడిన ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారానే మందులు స్ప్రే చేశారు. అదే ప్రయోగాన్ని తెనాలి మున్సిపాలిటీ పరిధిలో చేపట్టాలని కమిషనర్ బండి శేషన్న భావించారు. డ్రోన్ తెప్పించి స్థానికంగా ఉన్న రజక చెరువులో దోమల మందు చల్లించారు. వర్షాకాలంలో దోమల వ్యాప్తి ఎక్కువగా ఉంటుందని, అందుకే వాటిని నివారించేందుకు ఈ ప్రక్రియ చేపట్టినట్లు కమిషనర్ తెలిపారు. చెరువులు, ఖాళీ ప్రదేశాల్లో డ్రోన్ల ద్వారా దోమల మందు పిచికారీ చేయిస్తున్నట్లు వివరించారు.
ప్రాంతంలో ఎక్కువగా వేకెంట్ సైట్స్ ఉన్నాయి. అక్కడ నుంచి దోమలు వస్తూ ఉంటాయి. వాటి నుంచి రక్షించాలనేసి కృతనిశ్చయంతో మన పట్టణంలో ఉన్నటువంటి వేకెంట్ సైట్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసాము. లార్వా దశలను చంపాలని చెప్పేసి మామూలుగా అయితే కనుక స్ప్రేయర్స్ ద్వారా స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాం. కానీ చాలా ఎకరాలలో ఈ యొక్క సైట్లు ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతాన్ని మేము ఒక వ్యక్తిగా వెళ్ళి చేయాలంటే ప్రాబ్లం కాబట్టి దీన్ని అడ్రస్ చేయడానికి డ్రోన్ సిస్టమ్ ద్వారా ఈ యొక్క స్ప్రేయింగ్ చేయాలనేసి ఆలోచనతోటి ఇక్కడ రావడం అయింది.